Praise the Lord. నేను మీ brother Raju Sirikonda. Brother Raju Sirikonda YouTube channel సబ్స్క్రైబర్లందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. మిత్రులరా, ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని మీతో పంచుకోవాలని మీ ముందుకు వచ్చాను. గడిచినటువంటి రెండు సంవత్సరాల నుండి తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవుల జీవితాల్లో జరిగే ఎన్నో అద్భుతాలు సాక్ష్యాల రూపంలో మన ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో నేను ముందు కొనసాగుతూ ఉన్నాను. మీ అందరికీ నేను బాగా తెలుసు. ఈ రెండు సంవత్సరాలు నేను చేస్తున్నటువంటి ఈ సాక్ష్యాల సేకరణలో సువార్త పనిలో భాగంగా నేను దానిని ఎంచుకొని ఈ పని చేస్తూ ఉన్నప్పుడు మీరందరూ మీ ప్రార్థన సహాయ సహకారాలతో నన్ను ముందు నడిపించారు. ఈ రోజు వరకు దేవుని పని గంభీరంగా ముందుకు కొనసాగింపజేసే అవకాశం దేవుడు నాకు ఇచ్చారు. చాలామందికి ఈ సాక్ష్యాలు చిత్రీకరించి అందరికీ అందించే విషయం మాత్రమే తెలుసు, కానీ నేను ఒక సేవ చేసే వ్యక్తినని, దైవ సేవకుడని చాలామందికి తెలియదు. ఈరోజు మీ అందరి ముందుకి ఒక ప్రత్యేకమైన విషయాన్ని తెలియపరచాలని మీ ముందు రావటం జరిగింది. విజయవాడలో సింగునగర్లో నేను దేవుని యొక్క పరిచర్యలో కొనసాగుతున్నాను. ఇక్కడ ఉండి అనేక ప్రాంతాలకి ఈ రెండు రాష్ట్రాల్లో సాక్ష్యాల కొరకు వెళుతూ వస్తూ ఉంటాను. గడిచినటువంటి రెండు వారాల క్రితం సెప్టెంబర్ రెండో తేదీ తెల్లవారుజామున ఉదయం ఆరు గంటలకి విజయవాడ సింగునగర్ని బుడమేరు కాలవ పొంగటం వలన వచ్చిన వరద ముంచేసింది. ఈ మునకలో ఇంచుమించు రెండు లక్షల డెబ్బై వేల కుటుంబాలు మునిగిపోయాయి. చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, చాలామంది ఆస్తులను కోల్పోయారు, చాలామంది వారి పడుకునేటువంటి వాటితో సహా ఏవీ మిగలకుండా నిరశ్రాయులుగా మిగిలిపోయారు. ఈరోజు మీకు సాక్ష్యాలు అందిస్తూ సింగునగర్లో దేవుని పని చేస్తున్నటువంటి నా కుటుంబం కూడా ఈ వరద ముంపుకు గురైంది.
నేను సేవ చేస్తున్నటువంటి సంఘములో ఉన్న ప్రతి ఒక్కరూ వారందరి ఇళ్ళు నీట మునిగిపోయినాయి. దాంతోపాటు మా మందిరం కూడా ఈ నీళ్లలో మునిగిపోయింది. ఇంచుమించు వారం రోజుల పాటు మా ఇళ్ళు, మందిరం అంతా నీళ్లలోనే మిగిలిపోయాయి. ఈ పరిస్థితి ఎంత భయంకరమైనటువంటిదంటే, నా జీవిత అనుభవంలో ఇంతవరకు ఇటువంటి పరిస్థితిని మేము ఎదుర్కోలేదు. ఇది మొదటిసారి, ఇది ఒక చేదు అనుభవంగా మాకు మిగిలిపోయింది. మా ఇంట్లో వస్తువులు, మా మందిరంలో వస్తువులన్నీ కూడా పాడైపోయాయి, ఏమి మిగలలేదు. కట్టుబట్టలు తీసుకొని డాబాల పైకెక్కి డాబాల పైన నాలుగు రోజుల పాటు హెలికాప్టర్లలో ఆహారం పొట్లాలు అందిస్తూ ఉంటే, పడవలలో నీళ్ల బాటిల్స్ తెచ్చిస్తూ ఉంటే అవి తిని అవి త్రాగి మేము మా జీవితాన్ని గడిపాం. ఐదో రోజున కొంచెం నీళ్లు తగ్గిన తర్వాత ఆ నీళ్లలో నడుస్తూ ముందుగా మేము పైకి తీసుకువెళ్ళిన బట్టలు మా చేతిలో పట్టుకొని దగ్గరలో ఉన్నటువంటి వరద రాని ప్రాంతంలో తెలిసిన సేవకుని దగ్గర కొద్ది రోజులు తలదాచుకున్నాం. ఆ సేవకులు మా కుటుంబానికి ఆశ్రయాన్ని ఇచ్చారు. వారి దగ్గర ఐదు రోజులు ఉన్నాం. మాకు కావలసిన భోజనం, మా పడకకు కావలసిన ఏర్పాట్లు ఆ సేవకులు మాకు అందించారు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. అంతేకాకుండా తిరిగి మా ఇంటికి వచ్చేసరికి, తిరిగి మరలా వరద తగ్గి మమ్మల్ని గవర్నమెంట్ వాళ్ళు లోపలికి వెళ్ళే అవకాశం ఇచ్చేసరికి మేము వచ్చి చూస్తే ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా, మందిరంలో ఉన్న వస్తువులన్నీ కూడా పాడైపోయాయి. ఇటువంటి పరిస్థితి నాకే కాదు, సింగ్ నగర్లో ఉన్నటువంటి రెండు లక్షల డెబ్బై వేల కుటుంబాలకు జరిగింది. అంతేకాకుండా మందిరాలు చాలా పాడైపోయాయి. సేవకులు అయితే కొంతమంది చనిపోయారు. కొన్ని కుటుంబాలు నాకులాగానే సేవకుల కుటుంబాలు నిరాశ్రయులైపోయారు. మిత్రులారా, ఈ విషయాన్ని మీ అందరికీ ఎందుకు తెలియజేస్తున్నానంటే, మేము ఇప్పుడున్నటువంటి పరిస్థితి చాలా కష్టకాలంలో ఉన్నటువంటి పరిస్థితి.
ఇంతవరకు మన ఛానల్ నుంచి మిమ్మల్ని సహాయం అడిగి చాలామందికి నేను సహాయం చేశాను. కానీ ఈరోజు మేమే సహాయం అందుకోవలసినటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. అయినప్పటికీ కూడా మేము సంతోషించే విషయం ఏంటంటే, దేవుడు తన పని చేయడానికి మమ్మల్ని ఇంకా సజీవులుగా బ్రతికించి ఉంచినందుకు దేవునికి చాలా రుణపడి ఉన్నాం మేము. మా కళ్ళ ముందే చాలామంది చనిపోయి శవాలు కొట్టుకొచ్చి సింగునగర్లో ఆగినాయి. రోడ్ల మీద, కాలువలల్లో, స్తంభాల దగ్గర శవాలు కొట్టుకొచ్చి ఆగినప్పుడు వాటిని చూసి మేము చాలా దుఃఖపడ్డాం. ఈరోజు మేము సజీవులుగా ఉన్నామంటే ఇది కేవలం దేవుని కృప, మీ అందరి ప్రార్థన. మిత్రులారా, ఈ చిన్న వీడియోతో మీ ముందుకు ఎందుకు వస్తున్నానంటే, మీలో ప్రార్థన చేయగలిగిన వారందరూ కూడా మా కొరకు ప్రార్థన చేయండి. అలాగే ఇక్కడ మునిగిపోయినటువంటి నేను సేవ చేస్తున్న సంఘం, మందిరం, అలాగే నా కుటుంబం, మేమందరం కూడా ఆపత్కాలంలో ఉన్నాం. మీ ప్రార్థనతో పాటు మీలో ఎవరైనా ఏదైనా ఆర్థికపరమైనటువంటి సహాయం చేయాలని మిమ్మల్ని దేవుడు ప్రేరేపిస్తే, మిమ్మల్ని ఏ బలవంతం చేయటం లేదు, మిమ్మల్ని దేవుడు ప్రేరేపిస్తే మీ ఆర్థిక సహాయాన్ని ఎంతైనా కొంత మాకు అందించే ప్రయత్నం చేయండి. ఇప్పటికే కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు, కొంతమంది గవర్నమెంట్ వాళ్ళు ఆహార పొట్లాలు, నీళ్ల బాటిల్స్ అందిస్తూ ఉన్నారు. కొంతమంది అయితే కొన్ని రైస్ బ్యాగులు, ఐదు కేజీల బ్యాగులు, పది కేజీల బ్యాగులు, నూనె ప్యాకెట్, ఉల్లిగడ్డలు, ఇటువంటివన్నీ ఒక చిన్న కవర్లో వేసుకొని తీసుకొచ్చి పంచిపెడతా ఉన్నారు. అవి అందిన వాళ్ళకి అందుతున్నాయి, అందనటువంటి వాళ్ళకి అందట్లేదు. అయితే అందరికీ నేను సహాయం చేయలేను, అందరికీ సహాయం చేస్తానని కూడా నేను చెప్పట్లేదు. ఈ రెండు లక్షల డెబ్బై వేల కుటుంబాలకు కూడా మిమ్మల్ని సహాయం చేయమని అడగట్లేదు. అంత పెద్ద పని మనం భుజాల మీద చేసుకోలేము. కానీ నేను మీకు పరిచయస్తుడిగా, మిమ్మల్ని అనేక సార్లు సాక్ష్యాలతో బలపరిచిన వ్యక్తిగా, ఒక దేవుని సేవకునిగా, నేను సేవ చేస్తున్న సంఘం, మందిరం కోసమై మీ ముందుకు వచ్చాను. కాబట్టి మీలో ఎవరైనా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే, మీకు చేయాలని ఆశ కలిగితే, మీ స్తోమత కొలది మీ చెయ్యి చాపి మమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేయాలని మిమ్మల్ని నా మనస్ఫూర్తిగా చేతులు జోడించి కోరుతూ ఉన్నాను.
ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఎలా ఉందంటే, ఇప్పుడిప్పుడే నీళ్లలో నుంచి ప్రజలు కోలుకొని ఇళ్లలోకి వచ్చిన బురదను కడుక్కుంటూ ఇప్పుడే కోలుకుంటూ ఉన్నారు. పనులు లేవు, ఎటు పనికెళ్ళే పరిస్థితి లేదు. తినడానికి ఒక నెల రెండు నెలల పాటు చాలా కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ మీరు దృష్టించి తప్పనిసరిగా ముందుకు రావాలని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. అవసరంలో లేని వారికి మనం చేయటం కంటే అవసరతలో ఉన్నటువంటి వారికి చేయటం దేవుని దృష్టిలో విలువ కలిగింది. వాక్యం చెప్తుంది కదా, క్రియలు లేని విశ్వాసం మృతము అని. చాలా సందర్భాల్లో మన విశ్వాసం ఉందని చెప్పుకుంటూ ఉంటాం, కానీ మన విశ్వాసాన్ని చాటుకునే అవకాశం కొన్నిసార్లే మనకు వస్తుంది. ఈరోజు విజయవాడ సింగ్నగర్ పరిస్థితి మీ విశ్వాసాన్ని చాటుకునేటువంటి పరిస్థితి. క్రియల్లో మీ విశ్వాసాన్ని చూపించే ప్రయత్నం చేసి క్రీస్తు ప్రేమని మా పట్ల చూపించాలని మీ అందరికీ మన ఛానల్ ద్వారా మనవి చేస్తూ ఉన్నాను. నేను కొంచెం కోలుకున్న తర్వాత మరలా తిరిగి సాక్ష్యాలు సేకరించేటువంటి పనిలో ముందు కొనసాగుతాను. నా సంఘం కొరకు, మందిరం కొరకు, నా కుటుంబం కొరకు, సింగనగర్లో మునిగిపోయినటువంటి కుటుంబాలన్నిటి కొరకు మీరందరూ ప్రార్థన చేయాలని నేను మనస్ఫూర్తిగా చేతులు జోడించి మిమ్మల్ని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Praise the Lord.